హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? సాటర్డే సండే బాగా ఎంజాయ్ చేశారా? సో ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి కూర్చున్నానండి. నైన్ థర్టీ అలా అవుతుంది, పవర్ లేదనమాట. ఇంకా మా పిల్లలు తొందరగానే స్కూల్కి వెళ్తారు, ఎయిట్ ట్వంటీకి అట్లా వెళ్ళిపోతారనమాట స్కూల్లో దింపేసి. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి నైన్ కల్లా వెళ్ళిపోతున్నారు. సో ఇంకా నా పనులన్నీ అయిపోయాక నేను నైన్ థర్టీకి అట్లా కూర్చుంటాను అనమాట, స్టార్ట్ చేస్తాను. అసలు తెలంగాణ హిస్టరీ అయిపోయింది కదక్క, నెక్స్ట్ మీరు ఏం సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు అన్న ఈ మెయిల్స్ చాలా వచ్చాయన్నమాట. చెప్పాను కదా మన ఛానల్లో నన్ను చూసి అంటే చదివే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయ్యారనమాట ఈ మధ్య కాలంలో. అంటే notification ఎప్పుడైనా రానియండి అక్క, సేమ్ మేము కూడా మీలాగనే కంప్లీట్గా దీని మీదనే కూర్చోకుండా ఒక రోజులో మా పనులు మేము చేసుకుంటూనే ఒక one hour one hour or else two hours మేము కూడా ప్రిపరేషన్ మీలానే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము అని స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అండ్ that ఇంకొక మంచి న్యూస్ ఏంటిదంటే ఒక నైన్ మెంబర్స్ అయితే ఆల్రెడీ గ్రాడ్యుయేషన్లో ఉన్న వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళు కూడా ఎన్సీఈఆర్టీస్ వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తానండి, మీరు ఎప్పుడు మెయిల్ చేసినా మ్యాక్సిమం రెస్పాండ్ అవుతాను. ఎన్సీఈఆర్టీస్ నుంచెల్లి స్టార్ట్ చేయండి అని కూడా చెప్తున్నాను. మన ఛానల్లోనే ఎన్సీఈఆర్టీస్కి సంబంధించిన కొన్ని క్లాసెస్ ఉన్నాయి. అట్లనే అసలు ఎన్సీఈఆర్టీస్ మీద అసలు ఎట్లా చదవాలో తెలియట్లేదు అక్క అని అనుకున్న వాళ్ళకి నేను మన ఫస్ట్ ఛానల్ ఉంది కదండి, యూనిక్ క్రియేటివ్ థాట్స్ అని ఫస్ట్ ఛానల్ ఉందన్నమాట. ఫస్ట్ ఛానల్లో మొత్తం ఒకసారి కనుక మీరు ప్లేలిస్ట్ చూసినట్లయితే sixth seventh eighth ninth tenth అంటే నార్మల్గా ఒకరు ఒక బిగినర్ ఎన్సీఈఆర్టీస్ ఎట్లా చదవాలి అనేది తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ ఎన్సీఈఆర్టీ జాగ్రఫీ కావచ్చు, ఎకానమీ, ఇవి రెండు అయితే చెప్పినట్టు గుర్తంటే ఒకసారి చూడండి ఆ ఛానల్. అది మన ఛానలే, నాదే ఫస్ట్ ఛానల్, ఒకసారి చూడండి. తెలంగాణ హిస్టరీ అయిపోయింది కదా, ఇండియన్ హిస్టరీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఆ ఇండియన్ హిస్టరీ బుక్లెట్స్ అవన్నీ ఎక్కడో పెట్టానండి, ఫైల్ ఎక్కడో మిస్ అయింది. ఇంట్లోనే ఉంటుంది కానీ వెతుక్కునే ఓపిక లేదు, బద్ధకం ఎక్కువైపోయింది ఈ మధ్య. సో అందుకని చెప్పేసి ఇగో ఇవి బుక్లెట్స్ దొరికాయి అనమాట. ఒకసారి ఇవన్నీ చూపించాను మీ అందరికీ, మన జాయిన్ అయిన వాళ్ళందరికీ తెలుసు. జాగ్రఫీ కావచ్చు, Indian geography, world geography, ecology, general science, polity short notes. Social outlook ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీలో రాసుకున్నది, అంటే మనకు second time group one prelims అప్పుడు రాసుకున్న నోట్స్ అనమాట, షార్ట్ నోట్స్. అది కూడా ఒకసారి చూపిస్తానండి. సోషల్ అవుట్లుక్ ఎట్లా నోట్స్ రాసుకోవాలి అనేది కూడా చాలామంది అడిగారు, అబ్స్ట్రాక్ట్ సోషల్ అవుట్లుక్ ఎట్లా రాసుకోవాలని చెప్పేసి. నేను ఏదైనా సరే అక్క మీరు ఆ బుక్స్ చెప్పారు కదక్క మళ్ళీ నోట్స్ రాసుకుంటారంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను సాఫ్ట్ కాపీస్ మీద రిలే అవ్వనండి, ఎప్పుడు హార్డ్ కాపీసే. నాకు ఇట్లా బుక్స్ తోటి చదవడమే చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం అనమాట. అయితే నేను ఇండియన్ హిస్టరీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నానని చెప్పాను కదా. అయితే నాకు ఇండియన్ హిస్టరీలో ఇది ర్యాపిడ్ రివిజన్ కోర్స్ బుక్లెట్స్ అయితే దొరికాయండి. మాకు Indian history senior sir deal చేసినప్పటికీ కూడా ఈ rapid revision course Shivacharan sir చెప్పారనమాట. ఈ శివచరణ్ సారే తెలంగాణ హిస్టరీ డీల్ చేసిందనమాట సార్. మీరు ఆల్రెడీ తెలంగాణ హిస్టరీ నోట్స్ చూసే ఉంటే మీకు అర్థమవుతుంది, అంటే మన క్లాసెస్ విన్న వాళ్ళకి తెలుస్తుంది. శివచరణ్ సార్ ఎట్లా చెప్తారంటే జోవియల్గా చెప్తారనమాట.
ఆ క్లాసెస్ కూడా ఎట్లా ఉంటాయంటే నాకు సార్ నోట్స్ చూస్తున్నంతసేపు, అంటే ఆ క్లాస్ నోట్స్ చూస్తున్నంతసేపు సారే కనబడి చెప్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మీరు కూడా చాలామంది అంటూ ఉంటారు కదా, అక్క మేము నోట్స్ చదువుతున్నంతసేపు మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేసిన మీ వర్డ్సే మాకు వినిపిస్తూ ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో ఇది మెయిన్ వచ్చింది సార్ దగ్గర నుంచే కాబట్టి శివచరణ్ సార్ వాయిసే వినపడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటిదంటే మాకు Telangana history rapid revision course కంటే ముందే Shivacharan sir Indian history rapid revision course కూడా చెప్పారనమాట. అసలు ఎంత బాగా చెప్పారంటే, అంటే మనకు తెలంగాణ హిస్టరీ వచ్చేసి నార్మల్ సిలబస్లో ఎట్లా ఉందో అట్లా చెప్పారు. కానీ ఇండియన్ హిస్టరీ వచ్చేసరికి సార్ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ ఎట్లా చెప్పారంటే సిలబస్తో సంబంధం లేకుండా, సీనియర్ సార్ వచ్చేసి సిలబస్ అకార్డింగ్ టు సిలబస్ వెళ్ళారు, చాప్టర్ వన్ చాప్టర్ టూ అట్లా వెళ్ళిపోయారు. కానీ ఈ సార్ వచ్చేసి శివచరణ్ సార్ వచ్చేసి ఎట్లా చెప్పారంటే అసలు పుట్టు పూర్వోత్తరాల నుంచి వచ్చినట్టుగానే ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అయినప్పటికీ వన్ వీక్లో కంప్లీట్ చేశారనమాట. ఎంత బాగా చెప్పారు సార్. చెప్పిన ప్రతిదీ నేను ఒక్క వర్డ్ కూడా మిస్ కాకుండా నోట్స్ రాసుకున్నాను అనమాట. నాకు ఇది పిచ్చి ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకంటే నాకు తెలుసు వన్స్ ఒకసారి నేను క్లాసెస్ అనేటువంటి కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు టైం దొరకదు, మళ్ళీ నేను వెనకకు వచ్చి మళ్ళీ ఇవన్నీ క్లాసెస్ వినేంత టైం ఉండదని చెప్పేసి అప్పుడే, అంటే ఎప్పుడైతే నేను ఫస్ట్ క్లాస్ ఏదైతే వింటున్నానో వీడియో క్లాసు, అప్పుడే నేను టైం తీసుకొని మరి నైట్ పిల్లల్ని పడుకోబెట్టి డిస్టర్బెన్స్ ఏమి ఉండొద్దు అని చెప్పేసి నైట్ పడుకోబెట్టి ఆ టైంలో నిజంగా నా చెవులు అయితే విపరీతంగా నొప్పిలేసేయండి. ఎందుకంటే రోజుకు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది పది గంటలు కూడా చదివిన రోజులు ఉన్నాయన్నమాట. ఎందుకంటే క్లాసెస్ కంప్లీట్ చేయాలి. ట్వంటీ ట్వంటీ టూ సంగతి నేను చెప్పేది. అప్పుడు మాకు టూ మంత్స్లో నేను ఒక ఏడు వందలు ఎనిమిది వందల వీడియోస్ కంప్లీట్ చేయాలన్నమాట. అది టార్గెట్. ఎందుకంటే మనకు అక్టోబర్ సిక్స్టీన్త్న ఏమో ఉండే కదా అప్పుడు exam, first group one prelims. So అదనమాట, అది నా టార్గెట్. నేను ఆగస్ట్లోనే ఏమో తీసుకున్నాను. సో ఇదంతా పక్కకు పెట్టేస్తే నేనైతే తెలంగాణ హిస్టరీ అది కంప్లీట్ చేశాను కాబట్టి ఇండియన్ హిస్టరీ కూడా ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అయితే చూస్తున్నాను. Indian history normal course, normal class material ఉంది చూడండి, నేను రన్నింగ్ నోట్స్ అది చదవట్లేను, ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అయితే చూస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇండియన్ హిస్టరీ అనేటువంటి మన క్లాసెస్లో మీరు విన్నారు, చూసారు కదా. సో ఒకసారి ఇది నేను మిస్ అయినట్టు అనిపించింది, సో అందుకని చదువుతున్నాను. చదువుతున్నంతసేపు సార్ నాకు చెప్పిన మాటలు మూడు సంవత్సరాలు అయింది నేను క్లాసెస్ విని, సార్ చెప్పిందే వినిపిస్తూ ఉంటుంది అనమాట నాకు చెవులకి. అంటే నేను నోట్స్ రాసుకుంది సార్ వర్డ్స్. సార్ ఏంటిదంటే కొంచెం డిఫరెంట్ టెర్మినాలజీ వాడతారు ఇంగ్లీష్లోనే, అది నేను అట్లనే గుర్తు పెట్టుకున్నాను అనమాట. అంటే ఆ సీక్వెన్స్ కావచ్చు, సార్ చెప్పిన పద్ధతి కావచ్చు, సార్ భలే చెప్తారనమాట, ఉచ్చారణ బాగుంటుంది, కొంచెం తెలుగులో కూడా చెప్తూ ఉంటారు కదా మధ్య మధ్యలో. సో అవన్నీ నేను కొన్ని తెలుగులో కూడా రాసుకున్నాను అనమాట. సో ఇదంతా పక్కకు పెట్టేస్తే కమింగ్ వీడియోస్లో నేను ఏం చెప్పబోతున్నానంటే, కొంతమంది కొన్ని డౌట్స్ అడిగారండి మెయిల్స్లో. సో వాటికి కొన్ని ఆన్సర్స్ అయితే ఇవ్వాల్సింది ఉంది, అది నేను వీడియో రూపకంగా ఇస్తాను. చాలామంది my dear brothers and sisters నాకు తెలుసండి, ఎందుకంటే ఒక బిగినర్కి ఎట్లాంటి డౌట్స్ వస్తాయో సేమ్ అవే డౌట్స్ మీరు కూడా అడిగారు. నేను ఫస్ట్లో చాలా సతమతం అయిపోయేదాన్ని. అండ్ ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు, అక్క మీరు ఇనిషియల్ టైంలో ఎన్సీఈఆర్టీస్ చదవడానికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశానని చెప్పేసి అన్నారు కదా. సో మీరు అక్కడి నుంచి ఇప్పుడు ఎన్సీఈఆర్టీ వన్ డేలో నేను బుక్ కంప్లీట్ చేయగలుగుతున్నా అన్న స్టేజ్కి ఎలా వచ్చారు మీరు? అంటే ప్రిలిమ్స్ అప్పుడు మీరు చేసిన మిస్టేక్స్ కావచ్చు, మెయిన్స్ అప్పుడు మీరు చేసిన మిస్టేక్స్ కావచ్చు, అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే యూపీఎస్లో మీరు చేసిన మిస్టేక్స్ కూడా అడుగు చెప్పమని అడుగుతున్నారనమాట.
ఖచ్చితంగా చెప్తానండి. ఇప్పుడు ఏంటిదంటే మనము సక్సెస్ అయిన వాళ్ళ నుంచి నేర్చుకునే దానికంటే ఫెయిల్యూర్స్ నుంచి ఫెయిల్యూర్ అయిన వాళ్ళ నుంచి నేర్చుకునేది ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే ఈ దారిలోకి వెళ్ళకండి అని చెప్పేసి చెప్తారనమాట. ఖచ్చితంగా ఈ దారి వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి చెప్తారు. మనకు సక్సెస్ అయిన వాళ్ళు చెప్పిన పాత్ మనకు ఎంతవరకు వర్కౌట్ అవుతుందో లేదో కానీ ఫెయిల్యూర్ అంటే ఇట్లా వీళ్ళు చెప్తారు చూడండి, వీళ్ళు ఏంటిదంటే వీళ్ళు చాలా బాధతో చెప్తారు, ఓకే మేము ఎట్లా ఫెయిల్ అయినాం కదా, మన ఈ స్టోరీ అట్లీస్ట్ కొంతమందికైనా యూజ్ అయ్యి వాళ్ళు ఈ పాత్రలో వెళ్లకుండా ఉంటారు అన్న ఉద్దేశంతో చెప్తారు. నాది యూపీఎస్సీ ఫెయిల్. సో అంటే ఒకసారి కూడా నేను ప్రిలిమ్స్ పాస్ అవ్వలేదు. అండ్ నేను అనుకున్న దారి వేరు, నేను చూజ్ చేసుకున్న దారి వేరు, నేను వచ్చిన దారి వేరు. అసలు నేను యూపీఎస్సీ ఆస్పిరెంట్ని స్ట్రిక్ట్గా కొడితే యూపీఎస్సీ కొట్టాలని అనుకున్నాను. అసలు నాకు group one అంటే ఏందో కూడా తెలియదు. కానీ దేవుడు చూసారా నన్ను group one aspirant, serious group one ఆస్పిరెంట్ని అన్న ట్యాగ్ ఇచ్చి పడేశాడు నాకు. సో తెలియదు గాడ్ మనకు దేవుడు ఏం డిసైడ్ చేస్తాడు అనేటువంటిది ఏం తెలియదు కదా. సో మీ యొక్క మెయిల్స్కి కొంతమందికి నేను చెప్పాను will do video on that అని చెప్పేసి చెప్పాను. ఖచ్చితంగా నేను అన్న మాట వరకు చెప్తానండి, వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. అండ్ ఇంకో కొన్ని కొన్ని ఎట్లాంటి అంటే వీడియోస్ మెయిన్స్కి మీరు పర్టికులర్ సబ్జెక్ట్కి ఎలా ప్రిపేర్ అయ్యారో చెప్పండి. ఇదే కదండి చాలామంది అడిగిన డౌట్స్. ప్రిలిమ్స్కి ఎట్లా ప్రిపేర్ అయ్యారు, బుక్స్, మెయిన్స్కి ఏ బుక్స్ వాడారు, మీకు ఏమి యూజ్ అయినాయి, ప్రిలిమ్స్లో మీరు పర్టికులర్ ఈ బుక్స్ యూజ్ అయినాయి అని చెప్పారు కదా, మెయిన్స్లో కూడా అసలు ఒక్కొక్క సబ్జెక్ట్ ఎట్లా ప్రిపేర్ అయ్యారు, అండ్ మెయిన్స్లో మెయిన్గా ఎస్ఏ పేపర్ ఎట్లా మీరు ప్రిపేర్ అయ్యారు, ఇంగ్లీష్ ఫస్ట్ పేపర్ మనకు క్వాలిఫైయింగ్ పేపర్ ఉంటుంది కదా, సో దానికి ఎలా ప్రిపేర్ అయ్యారు. లాట్ ఆఫ్ ఈమెయిల్స్ ఉన్నాయండి. నిజంగా ఒక్కొక్కసారి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఛానల్స్ ఎంతోమంది ఛానల్స్ ఉంటాయి, అయినప్పటికీ కూడా మీరు నన్ను నమ్మి కమెంట్స్ అనేటువంటిది పాస్లో ఉన్నప్పటికీ పాత పాత వీడియోస్కి వెళ్ళి కమెంట్స్ చేయడం, అట్లనే పెద్ద పెద్ద ఈమెయిల్స్ ఛానల్ అబౌట్ సెక్షన్కి వెళ్ళి అసలు ఈ యొక్క ఛానల్ ఈమెయిల్ ఏంటి ఈమెయిల్ ఏంటి అని తెలుసుకొని మరి మీరు మెయిల్స్ చేస్తారు చూడండి. అండ్ గర్ల్స్ అండి ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అయితే ప్రాబ్లమ్స్ అనేటువంటిది సబ్జెక్ట్ పరంగానే కాదు, అక్క మాకు పర్సనల్గా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫ్యామిలీలో, ఇట్లా అంటే పాజిటివ్గా ఉండే వాళ్ళకంటే నెగిటివ్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు, అసలు మేము ఎట్లా వీటన్నిటిని ఎట్లా ఓవర్కమ్ చేయాలక్క, ఎట్లా మేనేజ్ చేయాలి, పిల్లలు ఫ్యామిలీ ఇవన్నీ ఎట్లా మేనేజ్ చేసుకుంటూ చదవాలి, ఇట్లాంటివి కూడా చెప్పండి అని చెప్పేసి చాలా వరకు చాలా విషయాలు షేర్ చేసుకుంటారండి. మ్యారేజ్ విషయం ఆల్రెడీ చెప్పాను కదా, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మీరు ఇంత టైం స్పెండ్ చేసి నాకు మెయిల్ చేసినప్పుడు నేను కూడా మీకు ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి కదా, సపోర్ట్ చేయాలి కదా అని అనిపిస్తుంది. సో నాకైతే ఆ విషయంలో చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను నేను. Thank you so much అండి మీ అందరి అభిమానంకి, మీ అందరి లవ్ అండ్ ఎఫెక్షన్కి thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much for watching this video. Bye, take care.